సినీ నటుడు manchu manoj కు తిరుపతి ప్రైవేటు హాస్టళ్ల యాజమాన్యం లేఖ రాసింది. తిరుపతిలో mohan babu విశ్వవిద్యాలయం ఉన్నందున హాస్టల్స్ పెట్టుకుని హాయిగా జీవిస్తున్నామంటూ లెటర్లో ప్రస్తావించారు. హాస్టల్స్ విద్యార్థులకు యాజమాన్యాలతో సమస్యలు లేవు, వర్సిటీల యాజమాన్యంతోనూ విద్యార్థులకు సమస్యలు లేవని పేర్కొన్నారు. తమకు ఏమైనా సమస్యలు ఉంటే mohan babu లేదా విష్ణుకు చెప్పుకుంటామన్నారు. మీకు మీ కుటుంబ సభ్యులకు సమస్యలు ఉంటే పరిష్కరించుకోవాలని విజ్ఞప్తి చేశారు. తమ సమస్యలను మీకు చెప్పుకున్నట్లు మీడియాలో ప్రకటన చేయడం సరికాదని చెప్పారు. మనోజ్ చెప్పింది పచ్చి అబద్ధం, అత్యంత దారుణమని లేఖలో ఏ రంగంపేట, సాయినాథ్ నగర్ హాస్టల్ యాజమాన్యాలు పేర్కొన్నాయి. రైట్, manchu manoj కు తిరుపతి ప్రైవేటు హాస్టల్స్ యాజమాన్యం లేఖ రాసింది. మరిన్ని వివరాలు అందించేందుకు మా ప్రతినిధి దినేష్ సిద్ధంగా ఉన్నారు. దినేష్,
శంకరి, మొత్తం మీద mohan babu కావచ్చు, మనోజ్ వీళ్ళిద్దరికి సంబంధించినటువంటి ఏదైతే ఇష్యూ నడుస్తా ఉందో దానికి సంబంధించినటువంటి అంశాల్లో ఇప్పటి వరకు కొంత నివురుగప్పిన నిప్పులాగా ఉన్నా ఈ రోజు ఒక రకంగా ఈ లేఖ రాయడం ద్వారా ప్రధానంగా ఉన్న ఇష్యూ ఏంటి అనే దాంట్లో కొంత క్లారిటీ వచ్చే విధంగా ఉంది. మొత్తంగా మనోజ్ కి అక్కడ ఉండేటువంటి హాస్టల్స్ సంబంధించినటువంటి వాళ్ళు 39 మంది, అంటే 39 హాస్టల్స్ సంబంధించినటువంటి ప్రతినిధులు సంతకాలు చేసి లేఖ రాయడం జరిగింది. అందులో తాను మాట్లాడతాను అని చెప్పి తన హాస్టల్ సంబంధించిన ఇష్యూస్ ని మనోజ్ మాట్లాడడం జరిగింది మీడియాతో. ముఖ్యంగా మనోజ్ అటు హైదరాబాద్ లో కావచ్చు, లేదు ఇక్కడ రంగంపేటలో కావచ్చు, ఎక్కడ మీడియాతో మాట్లాడినా అక్కడ ఉండేటువంటి కళాశాల స్థాపన జరిగింది రాయలసీమ వెనుకబడిన ప్రాంతం, అక్కడ ఉండేటువంటి సామాన్యటువంటి రైతు కుటుంబాలకి తక్కువ ఫీజుతో ఎడ్యుకేషన్ అందాలనే లక్ష్యంతో పెట్టారు. అయితే ఇప్పుడు పరిస్థితులు మారుతున్నాయి. ఒక అడ్వైజర్ వచ్చాడు. ఆ అడ్వైజర్ కొంచెం కమర్షియలైజ్డ్ గా ఉన్నాడు. తాను ఈ విషయాన్ని తన తండ్రికి చెప్పాలంటే కూడా చెప్పలేని పరిస్థితి ఉందని చెప్పి చెప్తున్నారు. ఆ నేపథ్యంలో వీళ్ళు రాసినటువంటి ఈ లేఖ, ఈ హాస్టల్స్ విషయంలో కూడా స్టూడెంట్స్ సఫర్ అవుతున్నారా, అక్కడ ఉండేటువంటి ధరలు ఎలా ఉన్నాయి, ఎంత ఫీజులు వసూలు చేస్తున్నారు ఈ హాస్టల్స్ వాళ్ళు అనేటువంటి ప్రశ్నను కూడా లేవనెత్తుతోంది. ఈ లేఖలో టోటల్ హాస్టల్ యాజమాన్యాలు మాత్రం సంతకాలు పెట్టినాయి, దానికి సంబంధించిన ప్రతినిధులు పెట్టారు. మనోజ్ చెప్తున్నది యాజమాన్యాల సమస్యల్లో ఉందనేది కాదు, వాటిల్లో చేరుతున్నటువంటి విద్యార్థులు సమస్యల్లో ఉన్నారు. ఆ కమర్షియలైజేషన్ ఈ చోట్ల ఎక్కువగా ఉంది, వాళ్ళు ఆ సఫరింగ్స్ ని తీసేయాలా, సామాన్యుల తరపున తమ సంస్థకు సంబంధించినటువంటి ప్రతినిధులు ఆలోచన చేయాలా, అది లేదు, అది ల్యాప్స్ అవుతా ఉందని చెప్పి మనోజ్ చెప్తున్నారు.
అందుకు మనం ఈ లేఖ చూస్తే వీళ్ళు మా విషయాలు మీరు మాట్లాడొద్దండి అని చెప్పే విధంగా లేఖ రాయడం జరిగింది. మేము ఏదన్నా ఉంటే మంచు mohan babu కావచ్చు, మంచు విష్ణుకి మాట్లాడుకుంటాము, మీరు మా గురించి వకాల్తా పుచ్చుకోవద్దు అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే హాస్టల్స్ సంబంధించి మనోజ్ ఎక్కడ మాట్లాడిన పరిస్థితి లేదు, హాస్టల్ యాజమాన్యాల తరపున మాట్లాడిన పరిస్థితి కాదు. ఆయన విద్యార్థుల తరపున తాను మాట్లాడుతున్నాను, విద్యార్థుల తల్లిదండ్రుల తరపున మాట్లాడుతున్నానని కూడా హైదరాబాద్ లో మీడియాతో మాట్లాడినప్పుడు కానీ ఇక్కడ మాట్లాడినప్పుడు కూడా చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో అక్కడ విద్యార్థులు ఎవరు బయటపడి మాట్లాడే పరిస్థితి లేదు. ఎందుకంటే మోహన్ బాబుకు సంబంధించినటువంటి ఒక యూనివర్సిటీ, ఆ యూనివర్సిటీ కావడంతో ఇంకా ఫిర్యాదు చేయడానికి కూడా హైయర్ అథారిటీ అంటే గవర్నర్ దగ్గరికి పోవడం తప్ప యూనివర్సిటీ వేరే యూనివర్సిటీ అయితే యూనివర్సిటీ వీసీకి వెళ్ళి చెప్పుకోవచ్చు. కానీ mohan babu సంబంధించినటువంటి కళాశాలలో చదివేటువంటి వాళ్ళల్లో ఏమాత్రం బయట వచ్చి మాట్లాడినా ఆ యూనివర్సిటీ పరిధిలోనే ఉంటారు కాబట్టి వీసీగా ఎవరైనా చర్య తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి విద్యార్థులు కానీ విద్యార్థుల తల్లిదండ్రులు కానీ మాట్లాడడానికి భయపడే పరిస్థితి ఉంది. అలాంటి పరిస్థితుల్లో మనోజ్ మాట్లాడుతున్నానని చెప్పే పరిస్థితి ఉంది. మొత్తంగా ఇవన్నీ కూడా అక్కడ జరుగుతున్న ఇష్యూస్ ఆస్తుల కోసమా లేదు కళాశాలకు సంబంధించి యూనివర్సిటీకి సంబంధించి నిజంగానే విద్యా సంస్థలు పెట్టిన లక్ష్యం దూరం అవుతా ఉందనా అనేటువంటి ఒక ప్రశ్నలు ఇప్పుడు కొత్తగా ఉదయించే పరిస్థితి ఉంది. మొత్తంగా ఈ లేఖ అయితే మాత్రం తీవ్ర చర్చకు దారితీస్తా ఉంది శంకరి.
అయితే దినేష్, మనోజ్ చెప్పింది అంతా పచ్చి అబద్ధం, ఇది అత్యంత దారుణమని హాస్టల్స్ యాజమాన్యాలు లేఖలో పేర్కొన్నారు. అంటే ఇప్పుడు ఫ్యామిలీలో జరిగిన గొడవ కాస్తంతా ఇప్పుడు కళాశాల యాజమాన్యానికి సంబంధించి అవ్వచ్చు. ఈ వీళ్ళ ఇబ్బందికర పరిస్థితులు ఏమైనా కనిపిస్తున్నాయా ఈ హాస్టల్స్ యాజమాన్యాలు?
కరెక్ట్ గా మీరు చెప్పారు శంకరి, అదే జరుగుతున్నది. మనోజ్ ప్రశ్నించింది హాస్టల్స్ ఎవరైతే ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో పెట్టినటువంటి వాళ్ళు స్టూడెంట్స్ ని దోచేసుకుంటున్నారు, విపరీతమైనటువంటి ఛార్జెస్ వసూలు చేస్తున్నారు, సరైనటువంటి ఫుడ్ పెట్టే పరిస్థితి లేదు, అక్కడ ఉండేటువంటి వాళ్ళకి సపోర్ట్ గా వెళ్లాల్సినటువంటి అంటే వీళ్ళని నమ్ముకుని హాస్టల్స్ పెట్టిన వాళ్ళు అక్కడ సరైనటువంటి విధంగా విద్యార్థులతో నడుచుకోకపోయినా వాళ్ళకి సపోర్ట్ గా యాజమాన్యం సంబంధించిన కొంతమంది వ్యక్తులు హాస్టల్స్ వాళ్ళతో కుమ్ముక్కయి హాస్టల్స్ లో బాగలేదని విద్యార్థులు చెప్పినా ఆ విద్యార్థులకి చెడు చేసే విధంగా వ్యవహరిస్తున్నారు. అలా ఉండకూడదు, కళాశాల కళాశాలగా ఉండాలి, హాస్టల్స్ వాళ్ళ దోపిడీని ప్రశ్నించాలని చెప్పి మనోజ్ చెప్తున్నారు. అయితే ఆ ఎవరైతే మీడియేటర్స్ గా కళాశాలలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా విద్యార్థులు ప్రశ్నించినా వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారనేటువంటి ప్రశ్నలు లేవనెత్తున్నారు. అయితే ఇవి లేఖలో మనోజ్ చెప్తున్నదాన్ని పచ్చి అబద్ధాలని చెప్పి హాస్టల్స్ యజమానులు సంబంధించిన ప్రతినిధులు లేఖ రాశారు. అయితే వాళ్ళ టారిఫ్ ఏంటి, వాళ్ళ భోజనాలు ఏంటి అంటే ప్రభుత్వం ఈ పరిస్థితుల్లో జోక్యం చేసుకోవాల్సిన పరిస్థితి కనిపిస్తా ఉంది. ఎందుకంటే అంత పెద్ద ఎత్తున అక్కడ విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నప్పుడు ప్రభుత్వం తప్పనిసరిగా అక్కడికి వెళ్ళి అసలు విద్యార్థుల్ని అడిగి వాళ్ళ నుంచి సమాచారం సేకరించాలా, అక్కడ జరుగుతున్నటువంటి సౌకర్యాలు ఎలా ఉన్నాయి, లేకపోతే ఆ యొక్క ఫుడ్ తయారు చేసేటువంటిది ఎలా ఉంది, లేకపోతే అక్కడ ఫీజెస్ హాస్టల్స్ వాళ్ళు ఎంత వసూలు చేస్తున్నారు, ఇవన్నీ కూడా ఇన్వెస్టిగేట్ చేయాల్సిన అవసరం ఈ లేఖ ద్వారా మనకు స్పష్టంగా అర్థమవుతోంది. ప్రభుత్వం ప్రేక్షక పాత్ర వహిస్తే మాత్రం ఈ మనోజ్ లేవనెత్తే అంశాలకి ఈ లేఖకి అర్థం లేకుండా పోయే పరిస్థితి ఉంటుంది. Shankari.
Right, thank you Dinesh.
నమస్తే మనోజ్ గారు, నేను రంగంపేట సర్పంచ్ని ఎర్రయ్య. గతంలో మొన్న నేను 5 ఏళ్ళ సర్పంచి. గతంలో ఇక్కడ భూములు రేట్లు పెరగటానికి మన పెద్ద ఆయన ఏ సమస్య వచ్చినా రంగంపేట వాళ్ళు పెద్ద ఆయన దగ్గరికే వస్తాం. కూచోరపల్లి కావచ్చు, బందారపల్లి వాళ్ళు కావచ్చు, అందరం ఈ గతంలో నుంచి హాస్టల్లో పెట్టుకొని బతుకుతున్నారు. చాలా మంది బయట నుంచి వచ్చి బతుకుతున్నారు. ఈ కాలంలో పెద్ద ఆయన వల్ల ఎంతోమంది డెవలప్ అయింది. కాబట్టి ఏ విషయం వచ్చినా పెద్ద ఆయనతో మేము మాట్లాడేవాళ్ళం. ఏ చిన్న విషయం వచ్చినా మమ్మల్ని కూడా పిలిచేవాడు. ఈ కాలంలో ఇప్పుడు ప్రస్తుతానికి మీరు వచ్చి ఇక్కడ గొడవ చేసి మమ్మల్ని ఇబ్బంది పడుతుంది. మాకు.